షుగర్ వ్యాధితో బాధపడేవారు షుగర్ పెరగకుండా ఉండేందుకు తినదగిన మరియు తినకూడని ఆహార పదార్థములు ఏమిటి? తినవలసిన ఫలాలు: ఆపిల్, జామకాయ, కమలాపండు, నేరేడు పళ్ళు, పుచ్చకాయ, దానిమ్మ, ఫమ్ పండు, అనాస పండు 1 లేదా 2 ముక్కలు, ఉసిరికాయ, రేగి పండ్లు మొదలగినవి. తినకూడని ఫలాలు: మామిడి పండు, అరటి పండు, ద్రాక్ష, ఖర్జూర పండు, సపోటా, సీతాఫలం, పనస పండు మొదలగినవి. తినవలసిన కూరగాయలు: ఆనపకాయ, బీరకాయ, దోసకాయ, క్యారెట్, చిక్కుడుకాయ, గుమ్మడికాయ, కాకరకాయ, బెండకాయ, దొండకాయ, బీన్స్, వంకాయ, మునగకాయ, పచ్చి బొప్పాయి, కాలీఫ్లవర్, క్యాబేజీ, పుట్టగొడుగులు మొదలగినవి. తినకూడని కూరగాయలు: బంగాళదుంప, బీట్రూట్, ముల్లంగి, చామదుంప, చిలకడ దుంప, కందదుంప మరియు మొదలగినవి. తినవలసిన ఆకుకూరలు: తోటకూర, మెంతికూర, పుదీనా, కొత్తిమీర, బచ్చలికూర. తినకూడని ఆకుకూరలు: పాలకూర, గోంగూర. తినవలసిన లేదా తాగవలసిన పాల పదార్థాలు: స్కిమ్డ్ లేదా టోన్డ్ పాలతో చేసిన పెరుగు, మజ్జిగ. తినకూడని పాల పదార్థాలు: చీజ్, వెన్న, నెయ్యి, మీగడ, వనస్పతి. తినవలసిన నూనెలు: సన్ఫ్లవర్ నూనె, వేరుశెనగ నూనె, ఆలివ్ నూనె, సోయా నూనె, నువ్వుల నూనె. తినకూడని నూనెలు: పామాయిల్ నూనె, కొబ్బరి నూనె. తినవలసిన మాంసం: కోడి మాంసం, చేపలు, గుడ్లులోని తెల్ల సొన, మేక మాంసం అప్పుడప్పుడు. తినకూడని మాంసం: గొర్రె మాంసం, పంది మాంసం, పీతలు, రొయ్యలు, గొడ్డు మాంసం, గుడ్లులోని పచ్చ సొన. తినవలసిన డ్రైఫ్రూట్స్: బాదం పప్పు, ఆప్రికాట్స్, జీడిపప్పు, వేరుశెనగ పప్పు 15 గ్రాములు. తినకూడని ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూరం, పిస్తా. తినవలసిన ఇతర పదార్థాలు: సజ్జలు, రాగులు, ఓట్స్, మొక్కజొన్న, జొన్నలు, మెంతులు, అంబలి, అటుకులు, మరమరాలు, బిస్కెట్లు, మొలకెత్తిన గింజలు, soya beans, salad, soups, brown bread, అలసందలు మొదలగినవి. తినకూడని ఇతర పదార్థాలు: పంచదార, బెల్లం, తేనె, మిఠాయి, పచ్చళ్ళు, పేస్ట్రీలు, జెల్లీలు, jam, cool drinks, noodles, chips, pizza, burger, beer, wine, Horlicks, Bournvita, ice cream, samosa, బజ్జీలు, పునుగులు మొదలగినవి.